అబ్దుల్ సలీం గారు అడ్వకేట్ మిత్రుడికి, అట్లాగే ఇక్కడ ఎన్జిఓ ఆర్గనైజేషన్ వాళ్ళ బృందానికి, అట్లాగే జైలు సిబ్బందికి, ఇక్కడికి వచ్చేసినటువంటి పత్రికా విలేకరులకి, మిత్రులకి అందరికీ, అట్లాగే జైల్లో ఉన్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. చాలామంది జైలుకి అంటే మనకి సమాజంలో ఒక మాట అనుకుంటారు, వీడు జైలుకి వచ్చాడురా, వాళ్ళు వాడితో కానీ లేకపోతే వాళ్ళ ఫ్యామిలీతో కానీ ఎవరు మాట్లాడకూడదని ఇప్పుడు కూడా ఉంటుంది. ఎందుకనంటే తప్పు చేశాడు కాబట్టి జైలుకి వెళ్ళాడని అనుకుంటారు వాళ్ళు. మీరు తెలుసో తెలియకో తప్పు చేసి ఉంటారు. తప్పు చేయటం మానవ సహజం, కానీ అదే తప్పుని మాత్రం రిపీట్ చేయకూడదు. అదే తప్పుని మరలా మరలా చేయకూడదు. ఆ తప్పు మరలా మరలా చేస్తే దానివల్ల నష్టపోయేది ఎవరు? మీరే. మనకి మహాత్మా గాంధీ గారి ఈరోజు పుట్టిన దినోత్సవం జరుపుకుంటున్నాం అందరం కూడా. 155వ సంవత్సరం గాంధీ గారు పుట్టి, ఆయన గాంధీ గారు ఆయన సొంతంగా ఎప్పుడు పనిచేయలేదు, ఆయన ప్రజల కోసం పనిచేశారు. అట్లాగే ఆయన చేసి చూపించారు, సత్యాన్నే మాట్లాడాలి, ఏదైతే మనం చేస్తున్నామో దాన్నే మనం వేరే వాళ్ళకు కూడా చేయాలని చెప్పి నేర్పిస్తూ ఆయన ముందు ఆచరించి చూపించారు. మరి గాంధీ గారి పుట్టిన దినోత్సవాన్ని ఈ జైళ్ళ శాఖ అందరూ కూడా మన తెలంగాణ రాష్ట్రంలో మీకు సంక్షేమ దినంగా దాన్ని పాటిస్తూ మీకు జైలులో ఉన్నటువంటి వారికి ఏ ఏ సంక్షేమ పథకాలు తీసుకురావాలి, మిమ్మల్ని ఎట్లా మార్చాలి. మీకు జైల్లో పెట్టడం అంటే ఇది శిక్ష అని చెప్తాం, కానీ దేనికి ఆ శిక్ష? మీలో మార్పు తీసుకురావడానికి. బయటికి వెళ్ళిన తర్వాత ఉదాహరణకు ఒక 6 నెలలు జైలు శిక్ష పడింది అనుకుందాం, బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అదే తప్పు చేస్తే ఉపయోగం ఏంటి? అవునా కాదు? అది మీరు ఆలోచించుకోవాలి. మనకి భగవంతుడు కాళ్ళు చేతులు అన్నీ ఇచ్చాడు. కష్టపడుకోవాలి, సంపాదించుకోవాలి, న్యాయబద్ధంగా సంపాదించుకోవాలి. మీరు కూడా పైకి రావాలి, మిమ్మల్ని చూసి మీ పిల్లలు కూడా పైకి వస్తారు. మీరే కనుక తప్పు దారిలో నడిస్తే మరి మీ పిల్లల సంగతి ఏంటి మీరు ఆలోచించుకోవాలి.
నేను సూర్యాపేటలో పనిచేస్తున్నప్పుడు ఇట్లాగే నన్ను అక్టోబర్ 2కి జైలుకి పిలవడం జరిగింది. జరిగితే నేను మీటింగ్ అయిపోయిన తర్వాత నా దగ్గర అతను, అప్పుడు మ్యాజిస్ట్రేట్గా ఉన్నాను నేను, అతని 5-6 కేసులు నా దగ్గర ఉన్నాయి. అన్నీ థెఫ్ట్ కేసులు, అంటే దొంగతనం కేసులు. అతను వచ్చి నా కాళ్ళ మీద పడ్డాడు. ఏంటంటే ఏడుస్తున్నాడు. ఏంటంటే, సార్ నేను చేసింది మాత్రం తప్పు ఒకటే దొంగతనం చేశాను, కానీ పోలీసు వారు మాత్రం నన్ను ఇంకో 5 కేసుల్లో నాకు రిమాండ్ చేశారు. నాకు ఒక అవకాశం ఇవ్వండి నేను మారటానికి అని అంటే, నాకెందుకో వాడు ఏడవటం వల్ల నేను కరిగిపోవటం కాదు, కానీ అతని గురించి ఎంక్వైరీ చేశాను. అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీడు అసలు నిజంగా ఇట్లా చేశాడా లేకపోతే ఏంటని అక్కడ ఇన్స్పెక్టర్ గారిని కూడా పిలిచి, మీరు కేసులు పెట్టారు ఓకే, కానీ నాకు నిజం చెప్పండి, వాడు చేసింది ఒకటేనా లేకపోతే 6 కేసులు చేశాడా అంటే, ఆయన కూడా మనకి మనం ఏమి రాసి ఇవ్వకపోయినా కానీ కరెక్టే అని చెప్పారు. అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా నేను ఎంక్వైరీ చేసి అతని జైలు అదాలత్లో పెట్టి కేసు అట్లాగే తక్కువ శిక్ష వేసి అతను వదిలిపెట్టడం జరిగింది. అంటే రిమాండ్ సెటప్ చేసి వదిలాను. అతను ఏ ఊరంటే అతనిది తిరుమలగిరి అనే ఊరు, సూర్యాపేట దగ్గరలో ఉంటుంది. అంటే అప్పుడు 40 కిలోమీటర్ల దూరంలో ఉండొచ్చు. అతనిలో మార్పు వచ్చిందా లేదా అని నేను 5 సంవత్సరాల పాటు ఫాలో అప్ చేశాను. ఎందుకనంటే మరి ఒకరిని మారిస్తే చాలు మనం, అతను మారాలి, కానీ మారాడు కూడా, మారాడు. ఇంతవరకు కూడా అతని మీద ఏమైనా మచ్చలేదు. ఇంకొక విషయం ఏంటంటే చెప్పుకోదగ్గది, పిల్లలిద్దరినీ కూడా మంచిగా చదివించుకున్నాడు, ఇద్దరు కూడా ఇంజనీర్లే. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా మారాలి. మారితే మీకు మంచిది, అట్లాగే మీకు మంచిది, అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులకు కూడా మంచిది. మనందరం సమాజంలో ఉంటున్నాం, సమాజానికి కూడా నష్టం. అందువల్ల దీన్ని మరి మీరు దాన్ని గమనించి మీరందరూ కూడా మారాలి. జైళ్ళు పెట్టింది మీకు మారటం కోసం, రిఫర్మేషన్. రిఫర్మేషన్ అంటే ఏంటి? మీలో మార్పు తీసుకురావాలి, అంతేనా కాదా? మళ్ళీ మీలో మార్పు ఉందా? మీరే ప్రశ్నించుకోండి. ప్రతిరోజు కూడా మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకోండి, మన ఇవాళ ఎంత మార్పు వచ్చింది నాలో, లేకపోతే నేను అట్లా ఉన్నాను. ఆ మార్పుని కోరుకుంటే మన మహాత్మా గాంధీ గారి ఆత్మ కూడా శాంతిస్తుంది. ఆయన కోరుకున్నది ఏంటి? అహింస. అహింస అంటే హింస చేయొద్దు, నేరాలు చేయొద్దు. అహింస అంటే నేరం కూడా దానిలోనికి వస్తుంది. అట్లాగే సత్యం మాట్లాడాలి, ఎవరికి అన్యాయం చేయొద్దు.
మీరు కోతులను చూసే ఉంటారు, 3 కోతులు బొమ్మలు ఉంటాయి. దాని ఉద్దేశం ఏంటి? చెడు వినవద్దు, చెడు మాట్లాడవద్దు, చెడుని ప్రోత్సహించవద్దు. అవునా? సో దాన్ని మనం ఫాలో అయితే చాలు. మనం మహాత్మా గాంధీ గారికి ఘనమైన నివాళి అర్పించి ఆయన ఆత్మకి శాంతి చేకూర్చిన వాళ్ళు అవుతాం. అట్లాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన జైలు సూపరింటెండెంట్ గారికి అందరికీ.